అందరికీ నమస్కారం. మరి ఈ నెల 14వ తేదీన జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం. మరి మొట్టమొదటిసారి జనసేన పార్టీ గెలిచిన తర్వాత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో జరుగుతున్నటువంటి ఒక గొప్ప సంక్రాంతి సంబరం లాంటి పండుగ వాతావరణాన్ని పిఠాపురంలో జరగబోతుంది. ఆ యొక్క కార్యక్రమానికి యావత్ దేశం, not only Andhra Pradesh, అనేకమైన రాష్ట్రాల నుంచి కూడా ఈ యొక్క పిఠాపురం రావడం జరుగుతుంది. కాబట్టి మన వీరఘట్టం మండలంలో జనసేన పార్టీ తరపు నుంచి ప్రతి ఒక్క జన సైనికుడిని కదిలించే బాధ్యత గ్రామ జనసేన నాయకులు, టౌన్ జనసేన నాయకులు, మండల జనసేన నాయకులు బాధ్యత తీసుకొని, మరి ఏదైతే పిఠాపురం వెళ్ళడానికి బస్సు సౌకర్యం కావాలనో, మరి ఆ యొక్క సౌకర్యాన్ని మన జనసేన పార్టీ ఎమ్మెల్యే శ్రీ నిమ్మక జయకృష్ణ గారు మన మండలానికి బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడు కదిలి మీకు ఎలాంటి అవసరాలు ఉన్నా సరే, ఆ రోజుకి ఫుడ్ సెక్షన్ అవసరాలు ఉన్నా, టిఫిన్ సెక్షన్ అవసరాలు ఉన్నా, ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారు మనకి అండదండలుగా ఉండి మన జనసేన పార్టీకి ఈ బస్ సౌకర్యం, ఈ ఫుడ్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి, అలాగే బస్సుకు కూడా ఎక్కువ మంది అయ్యి, ఎక్కువ మంది ఉంటే ఈ 10 సంవత్సరాలు ఎలాగైతే మన స్వతహాగా వెళ్ళాం, వాటికి కూడా వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఈ యొక్క విజయకేతనం చేసి పవన్ కళ్యాణ్ గారికి గొప్ప బహుమతిని ఈ పాలకొల్లు నియోజకవర్గం జనసేన నాయకులు వీరఘట్టం మండలం నుంచి ప్రత్యేక ప్రతిష్టాత్మకంగా మనం అందరం తీసుకొని ఈ యొక్క పార్టీ విజయభేరిని విజయవంతంగా చేసే బాధ్యత ప్రతి ఒక్కరు భాగస్వామ్యులు కావాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై హింద్. చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. చలో పిఠాపురం. జై హింద్.
హలో వీరఘట్టం. హలో వీరఘట్టం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై హింద్.